శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సరళం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి sampoorna ramayanam యుద్ధకాండము. విభీషణుడు రామపాదములను శరణువేడుట. రాముడు అభయమియ్యగా ప్రాజ్ఞుడైన విభీషణుడు సంతోషముతో తన అనుసరులు తానును ఆకాశము నుండి నేలపైకి దిగిరి. ధర్మాత్ముడైన విభీషణుడు తన నలుగురు మంత్రులతో శ్రీరాముని పాదములపై పడెను. మరియు ఇట్లు పలికెను: నేను రావణుని తమ్ముడను, వానిచే అవమానించబడి తిని. సర్వప్రాణులకు రక్షకుడవాగు నిన్ను శరణుజొచ్చి తిని. నేను లంకను, మిత్రులను, ధనములను విడిచి వచ్చి తిని.
జీవితము, సుఖము, రాజ్యము నీపై ఆధారపడి ఉన్నవి. అంతట రాముడు మాటలతో అతనిని ఓరడించి మిగిలిన ప్రేమతో చూచుచూ నీవు యథార్థముగా రాక్షసుల బలాబలములను చెప్పుమని అడిగాను. అప్పుడు విభీషణుడు రావణుని బలమునంతను చెప్ప మొదలెడెను. దశముఖుడు గంధర్వోరగా యక్షరక్ష పిశాచముల కవిద్యుడు బ్రహ్మ నుండి వరము పొందెను. అతని పెద్ద తమ్ముడు మహాబలశాలి కుంభకర్ణుడు. అతడు ఇంద్రునితో సమానుడు. రావణుని సేనాపతి ప్రహస్తుడు. అతడు కైలాసమున మణిభద్రుని జయించినవాడు. ఇంద్రజిత్తు యుద్ధములో నిలబడి కనపడడు. అగ్నిదేవుని తృప్తిపరిచి కనపడకుండా యుద్ధమందు శత్రువులను సంపపడు సంపును. మహోదర మహాపార్షులు కంపనుడు సైన్యరక్షకులు దిక్పాలురితో సమానులు. లంకానగరమందు కామరూపులైన రాక్షసులు పది కోట్ల వేల మంది వారితో కూడి దిక్పాలురితో రావణుడు యుద్ధము చేసెను. దేవతలు యుద్ధములో వానిచే జయింపబడి అని చెప్పగా రాముడు రావణుని ప్రహస్తుని ఇంద్రజిత్తును నేను జయించి నిన్ను రాజును చేయుదును, ఇది నిజము. రావణుడు రసాతల పాతాళములకు పోయినను జీవించి ఉండగా విడిచిపెట్టను. రావణుని పుత్రబంధుజనులతో కూడా యుద్ధమును చంపి అయోధ్య చంపిగాని అయోధ్యలో అడుగుపెట్టను అని పలికెను. ధర్మాత్ముడైన విభీషణుడు శిరస్సు వంచి నమస్కరించి ఇట్లు పలికెను. రాక్షసులను చంపుటలోను లంకను నిరోధించుటయందును సహాయము చేయగలను. సైన్యములో కూడా బలము కొలది ప్రవేశించి పనిచేయుదును అని పలికెను. అంతట రాముడు విభీషణుని కౌగిలించుకుని లక్ష్మణుని సముద్ర జలముతో విభీషణునకు అభిషేకము చేయమనెను. లక్ష్మణుడు అట్లే విభీషణునకు పట్టాభిషేకమునర్చెను. వానరులు రాముని అనుగ్రహమును బాగుబాగుని మెచ్చుకొనిరి. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడును సముద్రమును దాటుట ఎట్లని విభీషణుని ప్రశ్నించిరి. విభీషణుడు సముద్రునకు రాముడు శరణాగతుడగుట తగిన పని అనెను.
సగరుడు తవ్వించెను కనుక సముద్రుడు జ్ఞాతికార్యమును నెరవేర్పదగి ఉన్నాడనియూ చెప్పగా రాముడు లక్ష్మణ సుగ్రీవులు ఆలోచించి వారికిష్టమైన దానిని చెప్పకోరెను. సుగ్రీవ లక్ష్మణులు విభీషణుడు చెప్పిన మాట ఈ సమయమున సుఖకరమైనదని పలికిరి. అంతట రాముడు కాలవిలంబము కాకుండా లంకకు సైన్యముతో వెళ్ళినట్లు సముద్రుని కోరవలయునని ఒడ్డున దర్భలు పరిసి వాటిపై శయనించెను. రావణుడు శకునితో సందేశము పంపుట. తరువాత సముద్ర తీరమును విడిచినట్టియు సుగ్రీవునిచే రక్షింపబడుచున్న సైన్యమును రావణుని గూఢసారియగు శార్దూలుడు చూసి లంకానగరములోని రావణునకు వానరబల్లుక సైన్యము లంకానగరమునకు అభిముఖమై ఉన్నదనియు, ఆ సైన్యము సముద్రం వలె అగాధమున ప్రమేయమునై ఉన్నదనియు, దశరథపుత్రులే రామలక్ష్మణులు సముద్రం వద్దకు చేరి ఉన్నారనియు, ఆ సైన్యము పది యోజనములో ఆకాశము వలె వ్యాపించి ఉన్నదనియు మీరు తెలుసుకొనుడని చెప్పాను. మహారాజా, దూతలను పంపి విషయము తెలుసుకొనుమనియు విన్నవించెను. అప్పుడు రావణుడు శుకుడను రాక్షసునికి ఇట్లు చెప్పెను. నా మాటగా రాజైన సుగ్రీవునకు ఇట్లు చెప్పుము. నీవు మహారాజు వంశమును జన్మించిన వాడవు, గొప్ప బలశాలివి, నాకు సోదరునితో సమానుడవు. నేను రాజపుత్రుని భార్యను అపహరించి తిని. నీకేమి? నీవు కిష్కిందకు వెళ్ళుము. వానరులు ఈ లంకను చేరలేరు. దేవతలు గంధర్వులే ఈ నగరమును ప్రవేశింపలేరు. నరవానరులు విషము చెప్పనేలా అని. అప్పుడు శుకుడు పక్షిరూపము ధరించి సముద్రము దాటి ఆకాశమందున్నవాడై, వానరులారా, రావణుడు చెప్పిన మాటను త్వరగా సుగ్రీవునకు చెప్పవలెను అని పలుకగా వానరులు బలాత్కారంగా పట్టుకుని ఆ రాక్షసుని నేల మీదకు దింపిరి. వానరులు తనను బాధించుతుండగా రాక్షసుడు దూతను చంపకూడదు కనుక వానరులను నివారింపుమని రాముని వేడగా రాముడు అతన్ని ఏడ్పు విని వానరులను చంపవలదని నివారించాను. వానరులచే విడువబడి రాక్షసుడు ఆకాశమునకు ఎగసి, సుగ్రీవ, రావణుడకు నేనేమి చెప్పవలనని అడిగాను. అప్పుడు సుగ్రీవుడు ఇట్లు చెప్పాను. నీవు నాకు మిత్రుడవు కావు, జై దయచూపదగిన వాడవును కావు, నాకు ఉపకారివి కావు, ఇష్టుడవు కావు. రామునకు వైరివి కనుక వాలివలే నీవు సంపదగిన వాడవు.
రాక్షసరాజా, పుత్రబంధు జ్ఞాతి వర్గముతోడ నిన్ను సంపెదను. మహాసైన్యముతో లంకనంతను భస్మమనర్తును. ఇంద్రాది దేవతలు నిన్ను రక్షించినను, ఆకాశమున అంతర్ధానం పొందినను, పాతాళములో ప్రవేశించినను, శివుని పాదం పాదపద్మములు అంటుకుని ఉన్నను తమ్మునితో నీవు మరణించెదవు. వృద్ధుడైన జటాయువును సంపితివి. సీతను రామలక్ష్మణులుండగా ఎలా అపహరించలేదు అని పలికెను. ఇట్లు పలుకగా అంగదుడు, మహారాజా, వీడు దూతగాడు, గూఢసారి, మన సైన్యమును లెక్కించుచున్నాడు. వీనిని పట్టుకుని లంకకు పోనీయవద్దు అనెను. అంతట రాజు ఆజ్ఞసే వానరులు పట్టుకుని కట్టివేసిరి. వానరులు బాధపడలేక శుకుడు రామునకు మొరపెట్టెను. రాముడు వానిని విడవమని వానరులకు చెప్పెను. శ్రీరాముడు మూడు దినములు ఉపవసించుట. తరువాత సముద్రపు ఒడ్డున దర్భలు పరిచి రాముడు తూర్పుముఖముగా సముద్రమునకు నమస్కరించి పరుండెను. మహాపరిగ వంటి తన కుడిబాహువును దిండుగా చేసుకుని నేడు సముద్రమును దాటుటో లేక సముద్రుని మరణమో జరుగువలెనని ధైర్యంతో నియమవంతుడగు మునిగా శయనించెను. నేలపై దర్భలు పరిచిన చోట నియమముతో జాగరూకుడై ఉన్న రామునకు మూడు రాత్రులు గడిచినవి. రాముడు మూడు దినములు ఉపాసించినను మందుడైన సముద్రుడు దర్శనమీయలేదు. శాంతి, ఓర్పు, నిష్కపటత్వము, ప్రియముగా మాట్లాడుటయు గుణహీనులకు సమర్థ లక్ష్మణులు అగు సజ్జనులకు సుగుణములుగను కనిపించును. అన్ని విషయములందును శిక్ష విధించు వానిని లోకము గౌరవించును. మంచితనము మంచితనముచే కీర్తిని పొందుట అశక్యము. లక్ష్మణ, నేడు యుద్ధము చేసి సముద్రుని శుష్కింపజేసెదను. ఓర్పు వహించిన నన్ను సముద్రుడు సమర్థునిగా తలుచుచున్నాడు. నన్ను సముద్రుడు అసమర్థునిగా తలుచుచున్నాడు. మంచిగా సముద్రుడు కనపడడు. సౌమిత్రి, ధనుస్సుని ఇమ్ము, మహావిషసర్పములు వంటి బాణములు కూడా ఇమ్ము. సముద్రమును ఇంకింపజేసెదను. వానరులు కాలినడకతో వెళ్ళెదరు అని సేతు ధనుస్సు ధరించి కోపముచే ఎర్రబారిన నేత్రములతో ప్రళయాగ్ని వలె మండుచు మండిపడుచు వజ్రాయుధములు వంటి బాణములను సముద్రునిపై ప్రయోగించెను. సముద్రమంతయు అల్లకల్లోలమయ్యెను. రాముడు ఇంకనూ ధనుస్సును ఆకర్షించుచుండగా సౌమిత్రి వలదు వలదని ధనుస్సును పట్టుకొనెను.
సముద్రము వలన నీ కార్యము సిద్ధింపగలదు. నీ వంటి వారు కోపమునకు వసులు కాకూడదు. సురర్షులు బ్రహ్మర్షులు వలదు వలదని వారించుచున్నారు చూడమనెను. నలుడు వంతెన నిర్మించుట. పిమ్మట రాముడు సముద్రముతో, నేడు నిన్నింకంపజేసెదను, నా పౌరుష పరాక్రమములు నీవు గుర్తించుట లేదని తన ధనుస్సునందు బ్రహ్మాస్త్రమును సంధించి ధనుస్సును ఆకర్ణాంతము లాగగా భూమాకాశములు బద్దలైనట్లు పర్వతములు కంపించినవి. చీకటి లోకమును ఆవరించెను. ఆకాశము నుండి పిడుగులు వెలువడినవి. అప్పుడు సముద్రం మధ్యము నుండి సాగరుడు లేచి నిలువబడెను. అతడు దగ్గరకు వచ్చి చేతులు జోడించి బాణము చేతి అందున్న రామునితో ఇట్లనెను: శ్రీరామ, భూమి ఆకాశములు, నీరు, జ్యోతిష్షు, వాయువు ఎల్లప్పుడూ ఒకే విధముగా ఉండును. అగాధముగా ఉండుట నా స్వభావము. నీరింకిపోవుట స్వభావ విరుద్ధము. ఈ నీటిని స్తంభింపజేయజాలను. నీవు ప్రయాణించునట్లుగా నేను వానరులు దాటి వెళ్ళుటకు స్థలము కల్పించెదను అని అనెను. అప్పుడు రాముడు అమోఘమైన ఆ బాణమును ఎక్కడ విడువలనో చెప్పుమనగా, సముద్రుడు ఉత్తర దిక్కున ద్రుమకుల్యను ప్రదేశము కలదు. పాపాత్ములు ఆ నీటిని త్రాగుచున్నారు. వాడి వారిపై నీ బాణమును ప్రయోగింపమనెను. రాముడు సముద్రము చెప్పిన చోట ఆ బాణమును విడిచెను. తరువాత సముద్రుడు సర్వశాస్త్రజ్ఞుడైన రామునికిట్లు పలికెను: ఈ నలుడు వానరుడు విశ్వకర్మ కుమారుడు, తండ్రి నుంచి వరము పొందినవాడు. ఇతడు నాపై వంతెన నిర్మించుగాక అని పలికి అంతర్ధానం చెందెను. అంతట నలుడు సముద్రంపై విశాలమైన వంతెనను నిర్మించెదను. నా తండ్రి సామర్థ్యమే ఇందుకు కారణము. సముద్రుడు నిజమే చెప్పెను. లోకములో లోకములో దండమే శ్రేష్టము. దండభయముచే సముద్రుడు రామునకు నీరు లేని ప్రదేశమును వంతెన నిర్మించుటకే సమర్పించినాడు. మందర పర్వతమందు విశ్వకర్మ నా తల్లికి నీ పుత్రుడు నాతో సమానుడని వరమిచ్చెను. అది సముద్రుడు గుర్తు చేశాను. నేను సముద్రంపై వంతెన నిర్మించుటకు సమర్థుడను కనుక వానరులారా, నేడే సేతువును బంధింపుడు అని పలికాను. పిమ్మట రాముని అనుమతితో వానర పుంగవులు సంతసించిన వారై కొండలను వృక్షములను తెచ్చి సముద్రం కనపడకుండా చేసిరి. ఏనుగులంతటి రాళ్లను వివిధములైన వృక్షములను తెచ్చి సముద్రములో పడవేసిరి. మరికొందరు మాత్రము మరికొందరు సూత్రము పట్టుకుని వంతెన నిర్మాణమునకు సహకరించిరి. నలుడును మహాసముద్రంపై మహాసేతువును నిర్మించెను. మొదటి దినమున పద్నాలుగు యోజనముల సేతువును నిర్మింపబడెను. రెండవ దినమున ఇరవై యోజనములు, మూడవ దినమున ఇరవై ఒక యోజన యోజనములు, నాలుగవ రోజున ఇరవై రెండు యోజనములు, ఐదవ రోజున ఇరవై మూడు యోజనములు సేతువు నిర్మాణము జరిగెను. గంధర్వ సిద్ధ పరమర్షులు వచ్చి ఆకాశమును నిలిచి ఆ అద్భుతమును చూసిరి. వంతెన పది యోజనముల ఎడల్పు, నూరు యోజనముల పొడవు కలిగి ఉండెను. సమస్త ప్రాణులు ఆ అద్భుత సేతువు బంధమును చూసిరి. వానరులు గంతులు వేయుచు గర్జించుచు సేతువుపై తిరగజొచ్చిరి. కోటి వేల వానరులు సేతువును బంధించి సముద్రపు ఆవలి ఒడ్డు చేరిరి. సముద్ర తీరమున విభీషణుడు గదసేతబూని నిలిసెను. సుగ్రీవుడు రాముని మోయుటకు హనుమంతుని, లక్ష్మణుని మోయుటకు అంగదుని నియమించెను. ఆ సైన్యమునకు రాముడు లక్ష్మణుడు సుగ్రీవునితో ముందు నిలిచెను. కొందరు మధ్యన, ఇతరులు పక్కన నడిసిరి. సైన్యము నలసేతు మూలమున సముద్రము దాటి ఒడ్డునందు ఫలమూలోదక సహిత ప్రాంతమున విడిసెను. దేవతలు దుష్కరమైన రాముని అద్భుత కార్యమును చూసి సిద్ధసారణ మహర్షులతో వచ్చి శుభ శుభజలముతో అతని అభిషేకించిరి. రాజా, శత్రువులను జయించుము, సముద్రములతో కూడిన భూమిని చిరకాలము పాలింపుము అను శుభవచనములతో పూజించిరి. శ్రీరాముడు లంకను ఆక్రమించుట. రాముడు శకునములను చూసి లక్ష్మణును కౌగిలించుకుని ఇట్లు పలికెను. చల్లని నీటిని పండ్లను స్వీకరించి సైన్యమును విభజించి వ్యూహరచన చేసి నిలుసుందమని చెప్పెను. గాలులు కలుషముగా ఉన్నవి, భూమి కంపించుతున్నది, పర్వత శిఖరములు కదులుచున్నవి, మేఘములు రక్తబిందువులతో కూడిన వర్షమును కురియుచున్నవి, సూర్యుని నుండి అగ్ని పడుచున్నది, మృగములు పక్షులు దీనస్వరముతో సూర్యునికి ఎదురుగా ధ్వని చేయుచున్నవి. వానరులు అందరితో కలిసి శీఘ్రముగా నేడే లంకను ముట్టడిందము అని పలికి ధనుర్ధారి అయి రాముడు లం లంకకు అభిముఖముగా ముందు రాముడు బయలుదేరెను. విభీషణ సుగ్రీవ సహితులై వానర శ్రేష్ఠులందరూ గర్జించుతూ బయలుదేరి. రాముని ప్రీతి కొరకు పరాక్రమవంతులైన వానరులు పనుల చేత చేష్టల చేతను శ్రీరాముడు హర్షించెను. రాముడు వ్యూహరచనకు ఆదేశించుట. వానరవేన సేనారాజుతో వేగముగా కదిలెను. వానరులు లంకలో భేరీ మృదంగములతో గొప్ప ధ్వని చేసి సంతోషముతో ఉండిరి. రాక్షసులది సహింపక తామును ధ్వనిచేసిరి. వానర రాక్షసులు ఇరువురును పరస్పర ధ్వనులను వినిరి. రాముడు విచిత్రములైన ధ్వజపతాకములతో కూడిన లంకను చూసి సీతను స్మరించి, ఇచ్చట కదా రావణుడు సీతను నిరోధించి ఉంచినది. లక్ష్మణ, కొండ శిఖరముపై విశ్వకర్మ నిర్మించిన ఈ లంకానగరము విమానములతో నిండి ఉన్నది. పుష్పించిన వనములతో శోభించుచున్నది. మదించిన పక్షులు పువ్వులలో దాగుచున్న తుమ్మెదలు సకావహమైన వాయువు మనోహరములై ఉన్నవి అని రాముడు లక్ష్మణుడితో పలికెను. రాముడు తరువాత వానర సైన్యమును శాస్త్రప్రకారం శాసించెను. ఆ వానర వాహినికి వక్షస్థలమున అంగదనీలులు, ఋషభుడు వానర సమూహముతో దక్షిణ పక్కన, గంధమాదనుడు సైన్యముతో ఎడమ పక్కన, శిరస్సునందు లక్ష్మణుడితో కూడా నేను, జాంబవంతుడు, సుషేణ, వేగదర్శి మొదలగు ముఖ్యులు గర్భమున, సుగ్రీవుడు కటి ప్రదేశమునను రక్షకులుగా నుండవలనని పర్వత శిఖరములను పెద్ద వృక్షములను పట్టుకుని యుద్ధములో లంకానగరమును మర్దింపగోరుచున్న వారే వానరులు వచ్చిరి. సైన్య విభాగం పూర్తి అయినది. ఇక శుకుని విడిచిపెట్టుడని రాముడు పలుకగా సుగ్రీవుడు దూతను విడిచిపెట్టెను. శుకుడు బాధపడుచు రాముని వద్ద రావణుని వద్దకేగాను. అప్పుడు రావణుడు, రెక్కలు విరిగినట్లు కనిపించుచున్నావు, శత్రువులకు వశమైతివా అని నవ్వుచూ రావణుడు శుకుని ప్రశ్నించాను. శుకుడు తాను వానరులకు పట్టుబడి పీడింపబడితిననియు, రాముడు సుగ్రీవ సహితుడై సముద్రంపై వంతెన నిర్మించగా కొండల వలె మేఘముల వలె ఉన్న వానరులు సముద్రం దాటివచ్చి భూమినంతను కప్పివేయుచున్నారు. సీతను సమర్పించుటో యుద్ధమనర్చుటో నిర్ణయింపుమనెను. అంత రావణుడు క్రోధోద్దీప్తు దీపీడితుడై దేవదానవ గంధర్వులు యుద్ధమునకు వచ్చినను సీతను అర్పించను. నా బాణములెప్పుడు శ్రీరామునిపై దుముకుచో దుముకునో అతని సైన్యము నా సైన్యముచే ఎప్పుడు పీడింపబడునో అని తలచుచు సముద్ర వేగముతో సమానమైనది నా వేగము.
వాయుదేవుడు వంటి బలవంతుడను నేను. నా సంగతి తెలియక రాముడు నాతో యుద్ధము కోరుచున్నాడు. దేవేంద్రుడు కాని యమవరుణులు కాని కుబేరుడు గాని నన్నెదిరింపలేరు అని గర్వోక్తులు పలికెను. శుకసారణులను పంపుట. రాముడు సైన్యముతో సముద్రము దాటిన పిదప రావణుడు తన మంత్రులైన శుకసారణులకు ఇట్లు చెప్పెను. వానర బలము సమస్తము దాటశక్యము కాని సముద్రమును దాటినది. రాముడు సముద్రంపై వంతెన నిర్మించుట పూర్వమెన్నడూ జరుగనిది. సముద్రంపై సేతు నిర్మాణము నేను విశ్వసింపలేదు. వానర బలం ఎంత ఉన్నదో లెక్క పెట్టవలెను. మీరిరువురు వానర బలములో వారికి తెలియకుండా ప్రవేశించి వారి పరిమాణము, పరాక్రమము, అందలి ప్రధానులు, సుగ్రీవుని మంత్రులు, రాముని మంత్రులు, సముద్రంపై సేతువెట్లు కట్టినది, సైన్యము విడియుట, రాముని పరాక్రమ ప్రయత్నము, ఆయుధములు యథార్థముగా తెలుసుకుని త్వరగా రండు అని పలికాను. పిమ్మట వారు వానర సైన్యమును లెక్క పెట్టలేకపోయిరి. శుకసారణులు వానర సైన్యమును సముద్రమును సముద్రము వలె చూసిరి. విభీషణుడు వారి ఇరువురను పట్టుకుని రామునికి వీరు రావణుని మంత్రులని చూపించెను. శుకసారణులు సి జీవితమందు ఆశ వదిలి రావణుసే సారులుగా పంపబడితిమి. మీ బలమును తెలుసుకొన రమ్మని రాజు మాకు ఆజ్ఞాపించినని చెప్పగా రాముడు నవ్వుచూ సూచుట పూర్తి అయినచో స్వేచ్ఛగా వెళ్ళుడు, ఇంకనూ చూడవలసి ఉన్నచో చూసి వెళ్ళుడని పలికెను. మరియు నీవు సీతను అపహరించుటకాశ్రయించిన బలమును, సైన్యమును, బంధువులను చూపుము. రేపటి ఉదయమున ప్రాకార తోరణములతో కూడిన లంకానగరమును రాక్షస సైన్యమును నేను ధ్వంసము చేయుట చూసెదవు. వజ్రాయుధము దానవుల నశింపజేసినట్లు నీ సైన్యమును నశింపజేసెదను అని రావణునకు తెలియజేయుడని వారిరువురకు చెప్పి రాముడు పంపివేశాను. శుకసారణులు రావణి వద్దకు వెళ్ళి ఇట్లు చెప్పిరి. రామలక్ష్మణ సుగ్రీవ విభీషణులు నలుగురు ఒకచోట కూర్చుని ఉండిరి. వీరు నలుగురే లంకానగరమును నాశనము చేయగలరు. రాముడొక్కడే చాలు. వానర సైన్యం యుద్ధము చేయి యుద్ధము చేయు ఉత్సాహముతో ఉన్నది. విరోధము మాని శాంతి అవలంబింపుము. శ్రీరామునకు సీతను సమర్పించుము అని పలికెను.
సారణుని మాటలు విని రావణుడు వానితో ఇట్లనెను: దేవదానవ గంధర్వులు నన్నెదుర్కొన్నను సీతను సమర్పించను. వానరులచే పీడింపబడి భయముతో సీత సీతను అర్పించుట మంచిదని తలచుచున్నావు. ఏ శత్రువు యుద్ధములో నన్ను జయింపగలడు అనెను. పిమ్మట ఆ చారులతో వానర సైన్యమును చూచుటకు బహుతాళ వృక్షములు ఎత్తుగల తన మేడను ఎక్కెను. సముద్రమును పర్వతములను వనములను చూచుచు సంపూర్ణముగా వానర సైన్యముచే కప్పివేయబడిన భూమిని చూసి, వీరిలో ఎవరు మహాబలులు, శూరులు, ముఖ్యులగు వానరులు? సుగ్రీ సుగ్రీవుడు ఎవని మాట వినును? ఎవరు సేనాపతులు? సారణా, నాకు చెప్పమని అడిగాను. అంతటి సారణులు ఇట్లు చెప్పెను: లంకానగరమునకెదురుగా గర్జించుచూ నిలిచియున్నవాడు సుగ్రీవుడు. అతడు లక్ష సేనాపతులకు అధిపతి. అతని సైన్యమునకు ముందు నిలిచిన సేనాపతి నీలుడు. లంకకెదురు నిలిచి పర్వత శిఖరము వలె ఉండి మాటమాటికి తోకతో నేలను సరుచుచున్నవాడు అంగదుడు. ఇతడు సుగ్రీవునిచే యువరాజుగా గావింపబడెను. సీతను చూసి వెళ్ళిన హనుమంతుడితడు. అనేక వానర సైన్యముల గుంపులను తీసుకుని లంకానగరమునకు ఎదురుగా వచ్చుచు వచ్చుచున్నాడు. గొప్ప సైన్యముతో చుట్టబడిన ఇతడు సేతువునకు కారణమైన నలుడు. ఈ సైన్యము లంకను మర్దించ సూచుచున్నది. ఇతడు కుముదుడను యోధపతి. ఇతడు శరభుడు. ఇతడు పనసుడు. వీడు వినతుడు. క్రోధనుడు ఇతడు. వీడు గవయుడు. ఇంకనూ ఎందరో వానరవీరులు సేనాపతులు లెక్కింప శక్యము కాని సంఖ్యలో ఉన్నారు. అందరూ లంకను కబళింపవలనని ఉత్సాహముతో గర్జించుచున్నారు అనెను. మదించిన ఏనుగువలే నిలిచియున్న కామరూపులగు ఈ బలవంతులు దేవతలతో సమాన పరాక్రమం కలవారు. కిష్కిందలో ఉండు సుగ్రీవుని మంత్రులు. మైద్వంద్వి విధులను వీరిరువురు యుద్ధమును సాటిలేనివారు. బ్రహ్మ అనుమతి పొంది అమృతపానము చేసిన వారును సముద్రమును కూడా కల్లోలము చేయగల హనుమంతుడు లంకలో సీత వద్దకు నీ వద్దకును పూర్వం వచ్చినవాడు. ఇతని బలపలా ప్రభావములు చెప్పనలవి కానివి. ఇక్ష్వాకు వంశమున పుట్టి ధర్మము తప్పనివాడు, బ్రహ్మాస్త్రము వేదములు తెలిసిన రాముడు ఇతడు ఆకాశమును భూమిని చీల్చగలడు.
దేవేంద్రుని వంటి పరాక్రమం కలవాడు. ఇతని భార్యనే నీవు జనస్థానము నుండి ఉపహరించి తెచ్చితివి అపహరించి తెచ్చితివి. ఇప్పుడు నీతో యుద్ధమునకు సిద్ధముగా ఉన్నాడు. ఇతని పక్కన బంగారు రంగు కలిగి విశాల వృక్షస్థలముతో ఉన్నవాడు లక్ష్మణుడు. అన్న యొక్క ప్రియమునందు హితమునందు ఆసక్తి కలవాడు, మిక్కిలి కోపము కలవాడు, సర్వశస్త్రాస్త్రవేత్త. రామునకు ఎడమవైపున ఉన్నవాడు రాజైన విభీషణుడు. రాజైన రాముడికి రాముడు ఇతని లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుడను చేసేదనని చెప్పెను. పర్వతం వలె మధ్య నిలిచి ఉన్న ఇతడు సుగ్రీవుడు. రాముడు వాలిని చంపి సుగ్రీవుని రాజుగా చేసెను. సుగ్రీవుడు తన మంత్రులతో విభీషణునితోడను యుద్ధమునకు సంసిద్ధుడై ఉన్నాడు. శత్రుబలమును బాగుగా సమీక్షించి జయము సిద్ధించునట్లు ప్రవర్తింపుము. శత్రువుల వలన పరాభవం పొందకుము అని పలికెను. మళ్ళీ యుద్ధకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.